Hi friends, welcome back to my channel Venkiran Vibes. నేను మీ కిరణ్ మై. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక చిట్టి మినీ Vlog అయితే అప్లోడ్ చేయబోతున్నాను. మేము మహావీర్ నరసింహ మూవీకి వెళ్తున్నాము. చాలా బాగుంది అని మంచి టాక్ వచ్చింది, అందుకే పిల్లల్ని తీసుకొని వెళ్దాము, పిల్లలకి చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు Bapatla వెళ్తున్నాం అనమాట. సో అప్డేట్స్ ఏంటి అనేది షేర్ చేస్తాను. వీడియోనైతే చివరి వరకు చూసేసేయండి.
ఫైనల్‌గా Bapatla కైతే రీచ్ అయిపోయాము. ఇంకా థియేటర్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. యాక్చువల్‌గా అయితే మేమెప్పుడూ నార్మల్ సెల్యులాయిడ్స్ శ్రీనివాస అని ఒక థియేటర్ ఉంటుంది. అక్కడే టికెట్స్ బుక్ చేసుకుంటామనమాట, ఏ మూవీకైనా కానీ. బట్ ఈ మహావతార్ నరసింహ మూవీ అనేది ఇక్కడ మనకి గుంటూరులో ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ Bapatla లో ట్రై చేస్తే Bapatla లో ఏదో పిక్చర్ టైమ్ అని చెప్పి అక్కడ ఇచ్చారు. అది వచ్చేసి మనకి బీచ్ రోడ్‌లో ఉందన్నమాట. మేము ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. సో ఇది వచ్చేసి మనకి అగ్రికల్చరల్ కాలేజ్ వస్తుంది, Bapatla అగ్రికల్చర్ కాలేజ్ ఆ రూట్లో అనమాట. సో ఈ రూట్లోనే మనము బీచ్కి కూడా వెళ్ళొచ్చు. సో మేమైతే వెళ్తూ ఉన్నాము. థియేటర్ ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పి తెలియదు. బట్ ఈ థియేటర్ అయితే ఏదో బబుల్ థియేటర్ అని చెప్పి అన్నారనమాట మా హస్బెండ్. సరే ఏంటా స్పెషల్ చూద్దాము అని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ మనకి బైపాస్ అనమాట. సో బైపాస్లో అక్కడ వెళ్తూ ఉన్నాం. ఇక్కడ దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అన్నారు. మనకి ఇక్కడ సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కూడా వస్తుంది కొంచెం ముందుకు వెళ్తే. బట్ దానికన్నా ఇటు సైడే ఉందన్నమాట థియేటరు. అంటే చాలాసార్లు వెళ్ళాం కానీ ఈ రూట్లో నేను ఎప్పుడు గమనించలేదన్నమాట థియేటరు. బట్ యా, మా హస్బెండ్ చెప్పారు అక్కడే ఉంటుంది అని చెప్పేసి. సో చూడాలి థియేటర్ ఎలా ఉంటుంది ఏంటి. మూవీ అయితే డౌట్ లేదు, మూవీ మంచిగా ఉంది అని చెప్పేసి చెప్పారు. ఆబ్వియస్లీ భక్త ప్రహ్లాద మూవీ అయితే చూసాం కదా, సో దాని నుంచి యానిమేషన్లో ఎలా చేశారు ఏంటి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కొంచెం ఎగ్జైటెడ్గానే ఉంది మూవీ చూడడానికి. సో థియేటర్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాము. మనకి ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ థియేటర్ కూడా కనిపిస్తుంది. సో బబుల్ థియేటర్ అనమాట. అంటే బబుల్ థియేటర్ అంటే ఏం లేదండి, జస్ట్ మనకి ఇది ఉంటుంది కదా, మనము సైకిల్ టైర్కి గాలి కొడతాం కదా, సో దాంతో ఒక టెంట్ లాగా వేసి దాని లోపల స్క్రీన్ అరేంజ్ చేసి మూవీ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అక్కడ కనిపిస్తుంది కదా మనకి సిమెంట్ కలర్ రెడ్ కలర్లో, సో అదే అన్నమాట థియేటరు. సో ఫైనల్గా థియేటర్ దగ్గరకు అయితే వచ్చేసాము. సో చూడాలి ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని, ఫస్ట్ టైం అనమాట. సో అంటే స్క్రీన్ ఎలా మేనేజ్ చేస్తారు ఏంటి అనేసి కొంచెం ఎగ్జైటెడ్గా అయితే ఉన్నాము. సో థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంత రష్ ఏం లేదనిపించింది. చాలా చిన్న థియేటరు, అంటే మనకి నార్మల్గా ఉన్న థియేటర్స్లో లాగా గోల్డ్ క్లాసు కింద నార్మల్ క్లాస్ అట్లంతా ఏం లేదు. ఓన్లీ జస్ట్ అంతా పైనుంచి అంతా ఒకటే ఇదనమాట. సో థియేటర్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము వెయిట్ చేస్తుంటే మా ఆయన వెహికల్ పార్క్ చేసి వస్తూ ఉన్నారు. సో ఇదైతే అండి, ఇదే అండి థియేటర్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. మంచిగా ఉంది స్పేస్, అంటే కొంచెం ఫ్రీ స్పేస్లో చుట్టుపక్కల కూడా ఏమీ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా ఉండింది. అవుట్ సైడ్ అయితే మొత్తం అంతా బొమ్మలు వేసేసి పెయింటింగ్స్ వేసారనమాట. చూసారా అక్కడ ఎలా ఉంది, ఒక బలూన్ లాగా అనమాట, ఒక రెక్టాంగిల్ షేప్ బలూన్ లాగా ఉంది అది. సో అక్కడ లోపల మనకి స్క్రీన్ అనేది ఉంటుందన్నమాట. సో ఈగర్లీ ఎగ్జైటెడ్లీ వెయిటింగ్ అనమాట, సినిమా చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో చూసిన తర్వాత మీకు చెప్తాను. సో యాక్చువల్లీ ఇక్కడ చూడండి మొత్తం అంతా పెట్టేసి లోపల ఏసీ పెట్టేశారు ఒక చుట్టుపక్కలంతా. బయట ఒక చిట్టి క్యాంటీన్ పెట్టారు. క్యాంటీన్లో ఒక అతను అనమాట, అతనే క్యాంటీన్లో మనిషి, అతనే టికెట్స్ అన్నీ ఇచ్చేదన్నమాట. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఆన్లైన్లో చూపిస్తే వాళ్ళు మళ్ళీ టికెట్స్ ఇస్తారనమాట. సో ఇదైతే ఎంట్రన్స్ అండి. జస్ట్ నార్మల్గా ఒక డోర్ పెట్టారు, లోపలంతా ఇంకా ఈ క్లాత్తోనే అనమాట. సో ఇది థియేటర్ లోపల ఇలా ఉందన్నమాట. ఒక స్క్రీన్ పెట్టేశారు. సో స్క్రీన్ పెట్టేసి ఇంకా నార్మల్ సీట్స్ అయితే అరేంజ్ చేశారు. ఇది అంటే కింద కూడా జస్ట్ స్టెప్స్ ఎక్కుతూ ఉంటే కూడా డబ్ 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 అని సౌండ్ వస్తూ ఉన్నిందనమాట. కొంచెం కదులుతూ ఉన్నాయన్నమాట సీట్లు కూడా. సో ఇది ఫైనల్గా థియేటర్ అయితే. కానీ థియేటర్లోకి రాగానే వచ్చిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మేము కూర్చున్న చోట బ్యాక్ సైడ్ ఉన్న 2 ఏసీలు పనిచేయలేదన్నమాట. స్టార్టింగ్లో ఫ్రంట్లో ఉన్న 4 ఏసీలు మాత్రమే పనిచేస్తున్నాయి. వెనక 2 ఏసీలు ఉన్నాయి, ఆ 2 పనిచేయలేదు. ప్లస్ ఫ్యాన్స్ కూడా పనిచేయలేదు. సో ఫుల్ స్వెట్లో ఉన్నాము. ఇంకా ఇక్కడ మిడిల్లో వచ్చేసి ఒక ఇది పెట్టేశారనమాట, మనకి ప్రొజెక్టర్ లాగా. మనము నార్మల్గా ప్రజెంటేషన్ ఇవ్వడానికి ప్రొజెక్టర్ పెట్టి వైట్ స్క్రీన్ పైన వేస్తాం కదా, సేమ్ అలానే ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత అర్థమైందనమాట. ఆ ప్రొజెక్టర్ పైన ఆ స్క్రీన్లో కనిపిస్తుంది అనమాట. కానీ ఫుల్ వేడిగా ఉంది, వెనకాల ఏసీ పని చేయట్లేదు, ఫ్యాన్ పని చేయట్లేదు. ఎట్లా చూడాలో ఏంటో సినిమా అనేసి అనుకున్నాము. చూడాలి, ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు. మేమైతే 11:30 మార్నింగ్ 11:30కి షో అన్నారు. సో 11:30కి వచ్చాము. కానీ మూవీ స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయిందనమాట. చాలా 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 బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇది. అస్సలు ఏసీలు పనిచేయలేదు, అసలు లోపల కూర్చోంటే చెమటలు కారిపోతున్నాయి. అసలు చాలా వర్స్ట్ ఎక్స్పీరియన్స్. అసలు ఎవ్వరు అసలు ఈ థియేటర్ని బుక్ చేసుకోవద్దండి. అసలు ఎంత ఎగ్జైటెడ్గా వెళ్ళామో అంత అప్సెట్ అయ్యామన్నమాట. ఇంకా ఇంటర్వెల్లో కొంచెం కాసేపు గాలికి బయట అన్నా వద్దామని చెప్పి బయటకు వచ్చామన్నమాట. ఇంకా అక్కడ పాప్కార్న్ అవి తీసుకొని వచ్చాము. థియేటర్లోకి ఎంటర్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి లాస్ట్ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ మూవీ ఉందనంగా పవర్ పోయింది, స్క్రీన్ ఆఫ్ అయిపోయింది. ఫుల్ చెమటలు, తడిచిపోయాము. ఇంకా అంతా ఇది చేసుకుంటున్నాం. చూసారా, స్క్రీన్ బ్లూ స్క్రీన్ పడిపోయి అసలు చాలా టైమ్స్ ట్రై చేసి అసలు మూవీ ప్లే అవ్వలేదు. Last half an hour movie అయితే చాలా అసలు మిస్ అయిపోయాము. అందరూ విసుగొచ్చేసి లేసి వెళ్ళిపోయారనమాట. పైపెచ్చు మనకి ఇక్కడ ఏసీలు పనిచేయలేదు, అన్ని ఏసీలు ఆఫ్ అయిపోయినాయి, ఫ్యాన్లు ఆఫ్ అయిపోయినాయి. చాలా అంటే చాలా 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 వర్స్ట్ థియేటర్, వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అస్సలు బుక్ చేసుకోవద్దండి ఆ థియేటర్కి. యాక్చువల్లీ మేము ఎన్నిసార్లు అనుకున్నాము వచ్చిన దగ్గర నుంచి మార్నింగ్ గుంటూరుకి వెళ్ళున్నా సరిపోయిండు, ఊరికి అనవసరంగా దగ్గర ఉంది అని చెప్పి థియేటర్కి వచ్చామనేసి. చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, చాలా వర్స్ట్ మెయింటెనెన్స్. క్యాంటీన్లో ఉన్న అతనే వచ్చి టికెట్స్ ఇవ్వాలి, క్యాంటీన్లో ఉన్న అతనే వచ్చి సినిమా కూడా ప్లే చేయాలి. చాలా అంటే చాలా వర్స్ట్ అనమాట. బట్ స్టిల్ ఆ వర్స్ట్ని బెస్ట్గా చేయడానికి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు లంచ్ చేసి వెళ్దాము అని చెప్పేసి ఒక హోటల్కి అయితే వెళ్ళిపోయాము. హోటల్కి వెళ్ళి ఇంకా సండే కదా, సో మంచిగా ఒక బిర్యానీ ఆర్డర్ చేసుకొని ఫ్యామిలీకి మొత్తానికి బిర్యానీ ఆర్డర్ చేసుకొని బిర్యానీ తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. కానీ చాలా అంటే థియేటర్లో మూవీ చూడాలి, ఆ మూవీ పర్టికులర్గా ఆ ఎఫెక్ట్స్ అన్నీ చూడాలి అని చెప్పి అనుకున్నాం. కానీ అస్సలు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇదైతే మాకు. ప్లస్ ఇంకొక బ్యాక్లాగ్ ఏమంటే అక్కడ ఇప్పుడు మనం కూర్చొని ఉంటే ప్రొజెక్టర్ మన పైన పడి ఆ షాడో కూడా స్క్రీన్ పైన పడుతుంది అనమాట. అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఆ థియేటర్కి ఎవ్వరు వెళ్ళొద్దండి అసలు. సో ఫైనల్గా Vlog అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. Vlog ఏమంటాము, ఒక డే అవుట్ లాగా ప్లాన్ చేసుకుంటే అది ఒక నైట్ మేర్ లాగా టర్న్ అయిందనమాట. ఫుల్ మార్నింగ్ నుంచి ఫుల్ స్వెట్తో ఇదైపోయింది అనమాట.
మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారా? ఫేస్ చేస్తుంటే కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.